రవి ఉప్పల, శ్రీహరి ఉప్పల.
రవీందర్ రెడ్డి గారు పెనుబర్తి నుంచి. రాజరత్నం బాబాయ్ గారు ఎక్కడున్నా స్టేజ్ మీద రావాలి.
ఈ మధ్య ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా నాకు. ఎట్టుందయా జగనన్న పరిపాలన అడిగా. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. నిజంగా బాగుందేమోనని ఎట్లా అని అడిగా. ఏముందో సార్, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో వంద రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. ఎట్లాయా ఈ చేత్తో పది రూపాయలు ఇటు ఉంది, వంద రూపాయలు లాగటం ఏంది అనన్నా. ఏం లేదు సార్, మా ఏరియాలో నలభై ఆటోలు ఉంటాయి, ఒక మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేల రూపాయలు వాహన మిత్ర వేస్తారు సార్. సరే నలభై మందికి ఇవ్వకుండా మహానుభావుడు మూడు ఆటోలకు ఇచ్చాడని సంతోషపడతాం సార్. మూడు ఆటోలు ముప్పై వేలు పడతాయి సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి నలభై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు పోలీస్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అని మొత్తం లాగాడి పారేస్తున్నారు సార్. అందుకే సార్ ఈ చేత్తో ముప్పై వేలు ఇచ్చి ఈ చేత్తో నాలుగు లక్షల రూపాయలు లాక్కుంటున్నారు సార్. అంతేకాదు సార్, కూరగాయల ధరలు ఎట్లున్నాయి సార్, నిత్యావసర ధరలు ఎట్లున్నాయి సార్, కరెంటు ఛార్జీలు ఎట్లున్నాయి సార్, గ్యాస్ ధర ఎట్లుంది సార్, ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వం గురించి ఒక మాటలో చెప్పాలంటే ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కునే పరిస్థితి. అయితే మీరు అనొచ్చు, ఏమయ్యా మా కేశవులు గారు పార్టీలో చేరాడు, మీరు వచ్చారు, వచ్చినప్పటి నుంచి మైకెత్తుకొని ఏదైతే ఆ ఛార్జీ పెరిగిందన్నో ఈ ఛార్జీ పెరిగిందన్నో మాకెందుకయ్యా చెప్తావు ఇవన్నీ, మాకు తెలుసు కదా, రోజువారీ బాధలు పడేది మేమే కదా, మీరు వస్తే ఏం చేస్తారు అనే చెప్పని మీ మనసులో ఉండే మాట. దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన అర్ధగంట లోపు అర్ధగంట లోపు ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కల్పిస్తారని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. ఎందుకని చెప్తున్నానంటే మా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, ఏ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అంతేకాదు తల్లి, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందల రూపాయలమ్మ. ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు దాటని ఆడబిడ్డలు ఒక్కరు ఉంటే పదిహేను వందలు, ఇద్దరు ఉంటే మూడు వేలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు ఆడబిడ్డ నిధి కింద నెల నెల పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి నెల నెల పదిహేను వందల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని తెలియజేస్తున్నాను తల్లి.
మా వార్డు నెంబర్లు వచ్చింది. దారా నారాయణ, తాటిపర్తి రామకృష్ణ, హరికృష్ణ తాటిపర్తి, తాటిపర్తి మస్తానయ్య, లింగాపాలెం హరిజన
కండువా కప్పుకున్న వాళ్ళందరూ వేదిక మీద.
లింగాపాలెం లిస్ట్ తీసుకురండి. గున్నం ఆనంద్.